ఏంటి శ్రీమతి, వీకెండ్ స్పెషల్ ఏమేమో పెట్టావు ఇక్కడంతా?
అదే అండి, మా అమ్మ చేస్తారే పలావ్, సో అది చేసేస్తున్నా.
అది పలావ్ కాదు.
చాలా సరే, వెజిటేబుల్ రైస్.
ఎస్.
సో ఎక్కువ మసాలాలు ఉండవన్నమాట, చాలా లిమిటెడ్ మసాలా ఐటమ్స్తో మా అమ్మ చిన్నప్పుడు, నేను చిన్నగా ఉన్నప్పుడు పలావ్ చేసేవాళ్ళు. సో నేను ఇప్పుడు దాన్ని మిస్ అవుతున్నాను ఎక్కువ, అందుకనే చేసుకోవాలనిపిస్తుంది, చేసేస్తున్నా. సో ముందుగా కుక్కర్, ఇది కూడా అంతే ఆల్మోస్ట్ వన్ పాట్ రెసిపీ అనే చెప్పుకోవచ్చు. కుక్కర్ పెట్టి వేడి చేసి ఇందులో టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిపోయే లోపల ఇక్కడ నేను two medium size onions cut చేసుకున్నా. ఇందులో కొద్దిగా తిరువాతకి కొద్దిగా మసాలా ప్రిపేర్ చేయడానికి ఉంచుకోవాలి. ఇంకా ఈ ఉల్లిపాయలు వేగాలన్నమాట, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయేలాగా వేగితే చాలు. ఇది వేగే లోపు మనము మిక్సీ తీసుకొని మిక్సీ జారు ఇందులో ఇప్పుడు మిగిలి పెట్టించుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఈ మిగిలి పెట్టుకున్న ఉల్లిపాయలు అంటే ఒక ఉల్లిపాయ అనుకోండి. తర్వాత కొద్దిగా అల్లం బాగా నీట్గా పొట్టు తీసుకొని వాష్ చేసి పెట్టుకున్న కొద్దిగా ఎల్లిపాయలు, మా అమ్మ ఎల్లిపాయ వేసేవాళ్ళు కాదు, నేను వేస్తున్నా. ఇంకా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా అంతా ఇందులో వేసేస్తున్నా. సన్న సన్నగా తురిమి పెట్టుకున్న ఒట్టి కొబ్బరి, పచ్చి కొబ్బరి అవైలబిలిటీ ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి, రుచి చాలా బాగా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత కొద్దిగా ధనియాలు, ఇంకా కారానికి మీకు కారానికి సరిపోయే అంత పచ్చిమిరపకాయలు. ఈ రెసిపీకి ఒట్టి మిరపకాయలు వేస్తే బాగుండదు, సో పచ్చిమిరపకాయలు కొద్దిగా అవసరమైతే వాటర్ వేసుకోండి, లేకపోతే లేదు. ఇంక ఇదంతా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకుందాం. చూద్దాం ఉల్లిపాయలు ఏమాత్రం వేగాయో. ఎస్, పచ్చివాసన పోయింది మనకు. ఇంకా ఇప్పుడు చిన్న చిన్నగా అన్నీ నేను వెజిటేబుల్స్, సో నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ ఇప్పుడు ఇక్కడ చూడండి, క్యారెట్, సొర్రకాయ, సీమంకాయ, ఆలుగడ్డ, మీకు బీన్స్, చౌలేకాయ, క్యాప్సికమ్, ఏ వెజిటేబుల్, బీట్రూట్ అయినా సరే, ఏ వెజిటేబుల్స్ అయితే మీ ఇంట్లో ఉన్నాయో అవన్నీ చిన్న చిన్న ముక్కలు వేసేసుకొని ఇందులో వేసుకోండి. ఎన్ని కూరగాయలు ఉంటే అంత మంచిది అన్నమాట, అంత బాగుంటుంది కూడా మనకు. రైస్ క్వాంటిటీ తగ్గించుకొని కూరగాయల క్వాంటిటీనే ఎక్కువ ఉండేలాగా చూసుకోండి.
ఎందుకంటే ఈ పిల్లలంతా కూరగాయలు అసలు తినరనమాట, చిన్న చిన్న పిల్లలంతా. నేను ఒకప్పుడు అస్సలు తినేదాన్ని కాదు. మా అమ్మ ఇలా డిఫరెంట్ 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 చేసి పెట్టి నాకు కూడా కూరగాయలు బాగా కూడా కూరగాయలు అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఇలా మా అమ్మ డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టడం వల్ల కూరగాయలు అనేది బాగా అలవాటైంది. అందుకనే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ ఈ రెసిపీస్ అన్నీ బాగా చేసి పెట్టండి, వాళ్ళకు కూడా కూరగాయలు అన్నీ తింటారు. ఇంకా మసాలా కూడా ఎక్కువ ఉండదు, చాలా స్పైస్ కూడా ఉండదు కాబట్టి మనం దీన్ని కొంచెం హెల్తీగానే భావించుకోవచ్చు. తర్వాత ఆయిల్ ఏది ఎక్కువ ఉండదు, just two spoons of oil. మీకు ఆయిల్ కంటే ఇంకా బటర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు యాక్చువల్లీ గుర్తు రాలేదు, లేదంటే నేను వేసి చూపిస్తుంటే. నెక్స్ట్ టైం ఈసారి ట్రై చేస్తా. సో ఇది మిక్సీ పెట్టుకున్న మసాలా అనమాట. ఇదంతా దీంట్లోకి వేసుకొని చూసారా, బాగా నున్నగా ఫైన్ పేస్ట్ అయిపోయింది అనమాట. ఇదంతా తీసి ఈ కూరగాయల దాంట్లో వేసి బాగా కలిపేసుకోవడం. ఇది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఈ కూరగాయలతో పాటు కలిపేసుకుంటే సరిపోతుంది. సో మనకు మసాలా కూరగాయలతో పాటు ఉడికిపోతుంది. నేను ఒక్క గ్లాస్ రైస్ నీట్గా వాష్ చేసుకొని తీసుకున్నాను అనమాట. నానబెట్టే పని ఏం లేదనమాట. జస్ట్ వాష్ చేసుకొని దీంతో పాటు వేసుకొని దీంతో పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై ఏం కాదు, కలిపి పెట్టుకుంటే అదే ఒక వైపు ఫ్రైయో లేదా ఉడకడమో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. దీనికి సరిపడా సాల్ట్, నేను ఇక్కడ టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. సో ఇలా బాగా మిక్స్ చేయాలి. బియ్యం తక్కువ ఉంటాయి ఆబ్వియస్లీ, మీకు బియ్యమే కనిపించవన్నీ కూరగాయలే ఉంటాయి. సో అలా చేసుకుంటేనే మనకు హెల్దీ అన్నమాట.
అందుకే దీన్ని వెజిటేబుల్ పలావ్ అన్నారు, వెజిటేబుల్ రైస్.
ఇంకా మనము ఒక్క గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ చొప్పున నేను ఇక్కడ వేసేస్తున్నా. ఇంకా అదే వాటరే మనకి కూరగాయలు ఉడకడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకు ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్. ఇన్ కేస్ మీరు గ్లాస్ మెజర్మెంట్ లేకపోయినా ఈ కన్సిస్టెన్సీ అంటే జస్ట్ కూరగాయలు బియ్యము అన్నీ మునిగేంత మాత్రమే వేసుకోండి. రెండు విజిల్ పెట్టేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇంకా దీనికి మూత పెట్టేస్తున్నా. నార్మల్ హై ఫ్లేమ్లోనే టూ విజిల్స్ పెట్టుకోండి, లో ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. పెడితే మీకు ముద్ద ముద్దగా అయిపోతుంది రైస్ అంతా.
అయిందా మేడం నీ కుక్కర్ ఇంకా లేదా? మళ్ళీ ఏం పెట్టినావు?
మీకేం కాదులేండి, నేను పెరుగు పచ్చడి తయారు చేస్తున్నాను అనమాట.
ఓహో.
పెరుగు పచ్చడికి బాండ్లు పెట్టుకొని ఒక one and half spoon oil వేసుకొని అది వేడైన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు. పచ్చిమిరపకాయ ముక్కలు పెరుగు పచ్చడికి బాగా వేగాలి, ఎందుకంటే మనం అలాగే తింటాం కాబట్టి. పచ్చి పచ్చిగా అంటే వేగకుండా ఉంటే నోటి కింద పడితే మనకు ఘాట్ అవుతుంది. మనకి ఎంత కావాలో అంత పెరుగు పచ్చడికి పెరుగు ఒక బౌల్లో తీసుకోవాలి. తర్వాత ఇవంతా మనము ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు. చాలామంది పచ్చి ఉల్లిపాయలు అలాగే వేసుకుంటారు, మీకు నచ్చితే అలా వేసుకోవచ్చు. పచ్చి ఉల్లిపాయలు ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఇలా వేసుకోండి. నేను చిన్నప్పుడు మా నాగరాజ స్వామి చెప్పేవాళ్ళు అనమాట, నువ్వే మా పాయసంలో పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తింటావని. కానీ ఈ మధ్యలో పచ్చి ఉల్లిపాయలు తినడం తగ్గించేసాను బాగా. అందుకనే నేను రైతాకి ఉల్లిపాయలు వేయించుకొని తింటున్నా. అదే చిన్నగా ఉన్నప్పుడు పెద్దగా ఉన్నప్పుడు ఒకే రకంగా ఉండదంటే ఇదే అనమాట. నేనే ఒక పెద్ద ఎగ్జాంపుల్. పచ్చి వాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఉల్లిపాయకి సరిపడా సాల్ట్ మాత్రమే ఇందులో వేసుకోండి. తర్వాత ఇక్కడ పెరుగుకి సరిపోయే సాల్ట్ ఇక్కడ వేస్తున్నా.
ఎందుకలా?
మళ్ళీ దీంట్లో ఉల్లిపాయలకి అంత సాల్ట్ వేసేస్తే ఉప్పు ఉప్పు అనిపించేస్తుంది. సరే అని పెరుగులోనే అంత సాల్ట్ వేస్తే ఉల్లిపాయకి సాల్ట్ పట్టుకోదు.
ఓకే.
లైట్గా వేగితే చాలు, మరి మన బ్రౌనిష్ కలర్లో రావాలని ఏం లేదు. ఇంకా తర్వాత క్యారెట్ ఈ పెరుగు పచ్చడిలోకి చిన్న చిన్నగా తురుముకొని పెట్టుకున్న ఈ పెరుగులేకంతా వేసేసుకున్నా. ఇది అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొద్దిగా చల్లారిన తర్వాత పెరుగులో వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, బాగా మనం మిక్స్ ఇవ్వాలి క్యారెట్ వేసిన తర్వాత. ఆ తర్వాత ఇందులో వేసేలు చూసారా, నీళ్ళ నీళ్ళగా చేసుకోకండి, కొద్దిగా గట్టిగానే ఉంచండి, అప్పుడు బాగుంటుంది. ఇంతవరకు నేను కుక్కర్ ఓపెన్ చేసి చూడలేదన్నమాట, ఎలా అయిందో చూడాలి. సో చూసేద్దాం. బాగా చల్లారిపోయింది. ఎస్, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది మనకు.
నేను మా అత్త కోసం కొద్దిగా మెత్తగా చేశాను యాక్చువల్లీ. నార్మల్గా మీరు కావాలంటే కొద్దిగా వాటర్ తగ్గించుకోండి, పొడి పొడిగా అవుతుంది. సో ఇదంతా మనకు చల్లారిపోయింది. ఇంకా పెరుగు పచ్చడి వేసుకోవడమే. మనము ఈ పలావు ఫస్ట్ గీతో తిని కొద్దిగా తర్వాత ఈ పెరుగు పచ్చడి వేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటదన్నమాట. చూడ్డానికి కూడా బాగా కలర్ఫుల్గా ఉంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. నచ్చితే ఈ video like, share and subscribe to the channel Sumahas Vlogs. Thanks for watching.